Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయలతో పుల్లగా, తీయగా, కారంగా ఉండే టేస్టీ అయిన పికిల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ప్రిపరేషన్ చాలా సింపుల్గా ఉండి టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. కట్టా మీఠా టేస్ట్ని ఇష్టపడే వారికైతే ఇది చాలా బాగా నచ్చుతుంది. మామిడికాయల సీజన్లో దీన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే 3-4 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. అలాగే తడి తగలకుండా గాజు సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా మామిడికాయలతో కట్టా మీఠా చట్నీని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే పిల్లలకి దోశతో, చపాతీతో, పూరీతో, దేంతో అయినా దీన్ని సర్వ్ చేశారంటే ఇష్టంగా తింటారు. బ్రెడ్కి జామ్ లాగా ఇంకా పెరుగన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ కట్టామీఠా చట్నీని టిఫిన్స్తోనే కాకుండా ఏదైనా తినాలనిపించినప్పుడు కొంచెం బౌల్లోకి తీసుకొని స్నాక్లా తిన్నా సూపర్గా ఉంటుంది. మరిక ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ కట్టామీఠా చట్నీని ప్రిపేర్ చేయడానికి మామిడికాయల్ని చెక్కు తీసి తురిమి తీసుకోవాలి. మామిడికాయ తురుముని ఏదైనా గిన్నెలోకి తీసుకొని మెజర్ చేసి తీసుకోవాలండి. మామిడికాయ తురుముని ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. మామిడికాయ తురుము ఇంకా బెల్లం ఈక్వల్ క్వాంటిటీలో ఉండేలా తీసుకోవాలండి. మామిడికాయ తురుములో బెల్లాన్ని వేసి కలుపుకొని 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మామిడికాయ తురుములో బెల్లాన్ని వేసి కలిపి పక్కన పెడితే బెల్లం కరిగి కొంచెం నీళ్ళు ఊరుతుందండి. మామిడికాయ తురుములో బెల్లాన్ని వేసి 10-15 నిమిషాలు పక్కన పెట్టాలి కాబట్టి ఆ టైంలో ఒక స్పూన్ జీలకర్రని తీసుకొని దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. 10-15 నిమిషాల తర్వాత బెల్లం కరిగి ఇలా జ్యూసీగా అవుతుందండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ని సిమ్లో పెట్టి నిదానంగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మిశ్రమం అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. మామిడికాయ మిశ్రమం ఇలా ఉడుకుతూ బెల్లం తీగ పాకం రావాలండి. ఆలోపు వేయించిన జీలకర్రని పొడి చేసి తీసుకుందాం. మామిడికాయ తురుము ఇంకా బెల్లం మిశ్రమం ఉడుకుతూ ఇలా కాస్త దగ్గర పడుతున్నప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలండి.
ఇలా తీగపాకం వస్తే సరిపోతుందండి. దీంట్లోకి మీరు తీసుకున్న మామిడికాయ తురుము క్వాంటిటీని బట్టి ఉప్పు ఇంకా కారాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ మీడియం సైజ్ మామిడికాయలు మూడింటితో ఈ పికిల్ని ప్రిపేర్ చేశానండి. 3 మామిడికాయల తురుముకి పావు టీ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం వేశానండి. కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసి కలుపుకోవాలి. ఉప్పు ఇంకా కారాన్ని ముందుగా కొద్దిగానే వేసి టేస్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చండి. సాల్ట్ అయితే చాలా తక్కువగా పడుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కారాన్ని తగ్గించి వేసుకోవచ్చండి. ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడిని వేశాక 1-2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారాక ఇంకాస్త గట్టిగా అవుతుందండి. ఈ పచ్చడి పూర్తిగా చల్లారాక తడి లేని గాజు సీసాలోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే 2-3 మంత్స్ వరకు చక్కగా ఉంటుందండి. కానీ ఇంట్లో వాళ్ళు ఈ చట్నీని అన్ని రోజులు ఉంచరండి. కట్టా మీఠా టేస్ట్ ఇష్టపడే వారికైతే ఈ చట్నీ అమృతంలా ఉంటుంది. ముందుగా ఈ చట్నీని తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. టేస్ట్ నచ్చితే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అన్ని టేస్టులు అందరికీ నచ్చాలని లేదు కదండి, ఎవరి టేస్ట్ వారిది. కట్టామీఠా ఇష్టపడే వారికైతే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Lathas kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.